వద్దనుకున్న మీ మనసులోకి రకరకాల ఆలోచనల ప్రవాహం కొట్టుకొస్తుంటే అందుకు ఒకటే మందు. అవి వచ్చినప్పుడు వాటి నుండి ఎంచుకోండి. అన్నిటినీ అలా మనసులోకి రానిచ్చేయకండి. నెగటివ్ ఆలోచనలను చూసి ఎందుకు అని అడగద్దు, ఆశ్చర్యపోవద్దు, వాటితో యుద్ధం చేయొద్దు, కృంగిపోవద్దు. మీ మనసు స్థితి ఈరోజు ఇలా ఉండడానికి ఫలానా వారే కారణము అని మీరింకా నిందిస్తున్నారంటే మీరింకా అజ్ఞానంలో నిద్రిస్తున్నారని అర్థం. మీరింకా బాధితుడిగా ఉండాలనే ఎంచుకున్నారని అర్థం. ఆలోచనలు వచ్చేస్తున్నాయి, ఏం చెయ్యాలి అనకండి. ఏవి మీ మనసులోకి రావాలో వద్దో నిర్ణయించాల్సింది మీరే. దీనినే ఆత్మ నియంత్రణ అంటారు. ఇదే మనశ్శాంతికి, టెన్షన్ ఫ్రీ అవ్వడానికి మార్గం.